రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ కూటమి అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలందరికీ వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, దాని ద్వారా వీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం మీకు చేకూరడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాఖీ పండగ సందర్భంగా ఆడబిడ్డ నిధి రూపాయలు 18,000 రేపు సాయంత్రం 4 గంటలకు ఈ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారికి. మనకు ఎన్నికల హామీలో భాగంగా ముఖ్యమంత్రి అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా deputy CM PSPK power star Pawan Kalyan గారు, నారా లోకేష్ గారు, వీరందరూ కూడా ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి 18,000 రూపాయలు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. తల్లుల ఖాతాలో జమ చేస్తా అని ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా రేపటి నుంచి దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రేపు పోస్ట్పోండ్ అయితే రాఖీ పండుగ సందర్భంగా దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసే అవకాశం ఉంది. అయితే బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారికే చెల్లిస్తారు, తల్లుల ఖాతాల్లో డబ్బుల పంపిణీ కార్యక్రమం అయితే చేయబోతున్నారు. మీకు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా శుభవార్తగానే చెప్పుకోవచ్చు.